ఫస్ట్ అయితే మనం పప్పుచారుకి పప్పును ఉడకబెట్టుకుందాం. కొద్దిగా పప్పు వేసుకున్నాను నేను. మనం ఎలాగో రసం కాబట్టి ఎక్కువ పప్పు అనేది అవసరం పడదు. కొద్దిగా పప్పు తీసుకుందాం, ఎలాగో వాటర్ వేసేస్తాం కాబట్టి ఈ మాత్రం పప్పు అనేది సరిపోతుంది. చూసారు కదా, చాలా తక్కువ, ఒక చిన్న గ్లాస్ పప్పు అయితే తీసుకున్నాను నేను. ఇలాగే చూడండి మీరు, ఆనియన్ ఒక 2 onions, medium size onion cut చేశాను, 2 టమాటాలు కట్ చేశాను, 4 పచ్చిమిర్చి ఇలాగా సన్నగా పొడవుగా స్లైసెస్ కట్ చేశాను. అలాగే 3-4 వెల్లుల్లి, కొద్దిగా కరివేపాకు. అలాగే నెక్స్ట్ కొద్దిగా వేడి నీళ్ళల్లో ఈ చింతపండు అనేది నానబెట్టుకుంటే, కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుంటే ఈ పప్పు రసం అనేది మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ దీన్ని మంచిగా వాష్ చేసుకొని నీళ్ళు వేసుకుందాం. ఇందులోనే కడిగిన కందిపప్పులో తగినన్ని నీళ్ళు అనేవి వేసుకోవాలి మనము. వేసుకొని నెక్స్ట్ ఇందులో 2 ఎండుమిర్చి అనేవి తుంచి వేసేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను ఇప్పుడే. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి, కొద్దిగా పసుపు. ఉప్పు అయితే వేయట్లేదు, లాస్ట్లో వేసుకుందాం ఉప్పు. ఇప్పుడు ఇవంతా రెడీగా ఉన్నాయి కదా, మనం దీన్ని మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ వరకు ఉడికించేసుకోవాలి. చేసి చూడండి, పప్పుచారు చాలా టేస్టీగా ఉంటుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు విజిల్ పెట్టేసాం, ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకుందాం. ఈ కుక్కర్ని అటు సైడ్ షిఫ్ట్ చేసుకుని ఇంకో ప్యాన్ పెట్టుకొని ఈ ఆనియను, టమాటా ఇవేవైతే ఉన్నాయో ఇవి వేయించేసుకుందాం. ఇందులో కొద్దిగా ఆయిల్, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్, మొత్తం ఆనియన్ వేసేసుకోండి. కొద్దిసేపు వేయించుకున్న తర్వాత టమాటా వేస్తే బాగుంటుంది. కరివేపాకు కూడా వేసేస్తున్నా. ఇవి ఫస్ట్ వేయించేసుకుందాం. మరి ఎక్కువ వేగిపోవాల్సిన అవసరం లేదు, లైట్గా వేయించుకోవాలి. కొంచెం మెత్తబడితే సరిపోతుంది. పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఇందులో వేసేసుకోండి. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు.
ఈ ఆనియన్ తొందరగా వేగడానికి ఇందులోనే మనము రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేస్తాం. నేను రసానికి సరిపడా ఉప్పు అనేది వేసేస్తున్నాను ఇప్పుడే. ఇవి మనం కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మనము టమాటా కూడా వేసేసుకుందాం. ఇలా వేయించుకుంటే రుచి కొంచెం డిఫరెంట్గా, ఆ పప్పుచారు ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఇలా మనం మగ్గించేసుకోవాలి. ఇవి తొందరగా మగ్గడానికి దీని మీద ఒక మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుందాం. బాగా మెత్తగా మగ్గిపోతాయి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టాం. నెక్స్ట్ మనం ఏదైతే చింతపండు తీసుకున్నామో దాన్ని మంచిగా పిప్పి మొత్తం తీసేసుకొని దీన్ని రెడీ చేసుకుందాం. నా షార్ట్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఆ 1 మినిట్ వీడియోస్ చాలా చాలా బాగా వస్తున్నాయి. ఒకసారి మీరు ఖచ్చితంగా చూడండి, మీకు నచ్చుతాయి. చాలా సింపుల్గా ఉండే రెసిపీసే నేను చూపిస్తున్నాను. ఎక్కువ టైం కూడా పట్టదు నేను చూపించే రెసిపీస్ మీరు చేయడానికి. చాలా ఫాస్ట్గా అండ్ చాలా చాలా టేస్టీగా కూడా వస్తాయి. మీరు ఒకసారి చేస్తే మీకు డెఫినెట్గా నచ్చుతాయి అన్నమాట. అవి కూడా రెసిపీస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇలా మొత్తం ఇలా పిప్పి తీసేసి నీట్గా ఇది కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఎలాగో మనకు 5 విజిల్స్ రావడానికి ఇది మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి ఆ టైంలో మీరు ఇది నీట్గా తీసి పెట్టేసుకోవచ్చు. వేడి నీళ్ళు వేసుకుంటే ఈ చింతపండు తొందరగా ఇదంతా కూడా ఈ పిప్పంతా నీట్గా వచ్చేస్తుంది. ఇది కూడా ఇదంతా చేసుకొని రెడీగా, ఎక్కువ చింతపండు అవసరం లేదు, మరి పుల్లగా లేకుండా ఎక్కువ చింతపండు అవసరం లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ టమాటాలు వేసాను 2. సో చింతపండు అనేది చూసి వేసుకోవాలి. ఇది కూడా మనకు రెడీ అయిపోయింది. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. అయితే మనకు నీట్గా ఉడికిపోయింది, చూసారు కదా. ఇలా మంచిగా ఒక 5 విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత చింతపండు పులుసు ఏదైతే మనం గుజ్జు తీసి పెట్టుకున్నామో ఈ చింతపండు పులుసు కూడా ఇందులో వేసేసుకోండి. చింతపండు పులుసు వేసుకున్నాను. అలాగే మనం ఈ ఆనియన్ టమాటా ఏదైతే మనం మెత్తగా ఉడికించేసుకున్నాం కదా, మగ్గించేసుకున్నాం కదా, అది మొత్తం ఇందులో వేసేసుకోవాలి.
మీరు ఒకేసారి కుక్కర్లో ఇవి వేసుకోవచ్చు, కానీ ఈ ఫ్లేవర్ అనేది మీకు మంచిగా ఇవి టచ్ అవుతూ ఉండాలా, మీరు తినేటప్పుడు మంచిగా ఈ ఆనియన్ పచ్చిమిర్చి రావాలి అని అంటే ఇలా సపరేట్గా మీరు చేసుకుంటేనే మీకు ఇలా వస్తుందన్నమాట పప్పుచారు అనేది. ఇప్పుడు ఇది కాసేపు ఉడికించుకోవాలి. మనం కుక్కర్ క్లోజ్ చేసి పెట్టాల్సిన అవసరం లేదు, ఇలాగే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి మనకు పప్పు రసం కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలి. మనకు ఇంకా కొన్ని వాటర్ అయితే పడతాయి. పులుపు చూసుకొని చెక్ చేసుకొని వేసుకోవాలి. ఉప్పు కూడా ఈ స్టేజ్లోనే చెక్ చేసుకొని వేసేసుకోండి. ఈ రసము ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు సపరేట్గా వేయించుకోవడం వల్ల ఆనియన్ కానీ టమాటా కానీ చూడండి మనకి ఇలా తగులుతుంది పంట కింద, సో బాగుంటుంది. ఒకేసారి కుక్కర్కి వేస్తే అలా ఉండదన్నమాట, మొత్తం పేస్ట్ పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా ఉంది. ఈ పప్పు రసం కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం నీళ్ళు అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ మీద పెట్టేసి ఒక 5 నుంచి 7 నిమిషాలు మంచిగా మరిగించేసుకుందాం. మనం కొద్దిగా కొత్తిమీర అనేది యాడ్ చేసుకుందాం. కాసేపు ఉడికించుకొని ఉడికి పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని నేతితో కన్నా తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, లేదా ఇలాగే అయినా సర్వ్ చేసేయచ్చు. అయితే మంచిగా మనకు రసం అయితే ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు నెయ్యితో పోపు పెట్టుకుంటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుని వచ్చిన కడాయి పెట్టేసుకుందాం. ఏదైతే అది మనం ఆనియన్స్ టమాటాస్ వేయించుకున్నామో అదే కడాయి తీసుకున్నాను, మళ్ళీ ఇంకోటి అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోనే మనం చేద్దాం. కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యితో చేయండి, చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా నూనె కూడా వేసుకుందాం. లేకపోతే ఈ ఆయిల్ వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసేయచ్చు అనమాట. ఈ పోపు పెట్టుకోవడం అదంతా అవసరం ఉండదు వాళ్ళకి, అలాగే తినేసేయచ్చు. కొంచెం ఇంగు వేస్తే రసం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనము ఆవాలు, జీలకర్ర కొంచెం బాగానే పడుతుంది, అలాగే కొద్దిగా మెంతిపిండి, చాలా తక్కువ మెంతిపిండి అలా, అలాగే ఎండుమిర్చి ఒక 2, అలాగే ఇంగువ, వెల్లుల్లి మనం ఆల్రెడీ వేసేసాము. ఇప్పుడు దీన్ని మనం రసంలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ రసంలో వేసుకున్నాం కదా, కొద్దిగా రసం తీసి ఇందులో వేసుకొని ఇది కూడా మొత్తం వేసుకోండి. సూపర్ టేస్టీ టేస్టీ రసం అనేది, పప్పుచారు అనేది రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.
ఒకసారి ఈ విధంగా పప్పుచారు చేసి చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది.